కొడుకుల నుంచి తనకు ప్రాణహాని ఉందని ఓ తల్లి ఆవేదన వ్యక్తం చేస్తుంది. పోలీసులే రక్షణ కల్పించాలని మల్కాజిగిరికి చెందిన భద్రమ్మ అనే వృద్ధురాలు తన గోడును వెళ్లబోసుకుంది. తన భర్త కష్టపడి సంపాదించిన ఆస్తిని కొడుకులు అనిల్, వినయ్లు అక్రమంగా ఆక్రమించుకుని తనను రోడ్డు పాలు చేశారని కన్నీరు పెట్టుకుంది. తన కూతురు చేరదీయకపోతే అడుక్కుని బ్రతకాల్సిన పరిస్థితి వచ్చేదని ఆవేదన వ్యక్తం చేస్తుంది. 3 కోట్ల విలువ చేసే ఆస్తిని కాజేయాలని నకిలీ పత్రాలను సృష్టించారని భద్రమ్మ ఆరోపించింది. దీనిపై మల్కాజిగిరి పోలీస్ స్టేషన్లో తన కొడుకులపై ఫోర్జరీ కేసు నమోదు చేసినట్లుగా భద్రమ్మ తెలిపింది. ఇప్పటికీ వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదన్నారు. తనను ఎలాగైనా అంతమొందించి ఆస్తిని కాజేయాలని చూస్తున్నారని, తన కొడుకులు అనిల్, వినయ్లపై చర్యలు తీసుకుని తనకు రక్షణ కల్పించాలని భద్రమ్మ పోలీసులను వేడుకుంటోంది.
నాకేముంది? అది ఏమన్నా చేస్తా కానీ ఇప్పుడు ఎందుకు చేస్తా నేను? నేను తినంది, నేను చేయను, నేను సుఖపడింది ఆలకిచ్చి నేనేం చేస్తా? చూడరట, చూస్తానంటే ఇచ్చిన సింగారం చూడండి ఏమి ఇస్తా సార్? నేను పట్టించుకుంటలేరు. ఇప్పుడు 3 ఏళ్ళతో నా బిడ్డ దాన్నే ఉంటుంది. నాకు పెద్ద ఆపరేషన్ అయింది, నాకు అన్ని రోగాలు ఉన్నాయి, నాకు ఖర్చులు కూడా బాగానే ఉన్నాయి. ఉన్నా కానీ అప్పు తెచ్చుకొని నా బిడ్డ చూసుకుంటుంది. ఇక కిరాయిలే రాణిస్తలేరు, ఏమి రాణిస్తలేనప్పుడు ఏం చేస్తా నేను? ఆలస్తా కోర్టు ఆర్డర్ ఇచ్చింది, నీ కిరాయిలు నీకు వచ్చేటట్టు అని. ఇచ్చినాక కూడా ఇక పోలీసు వాళ్ళకి ఏం చేసేటో మాకు అది తెలియదు. ఇక మాకు వస్తలేరు, వాడికి పోతే కిరాయిలు వాళ్ళు ఇస్తలేరు. అది ఏది చూడరంట కానీ ఆస్తి కావాలంట. మంచిగా సార్ చెప్తున్నారు సార్, మేము మమ్మీని చూడనని. కానీ అడిగేటోళ్ళు ఎవరు లేరు. మమ్మీని చూడని నీకు ఆస్తి ఇస్తారా అని ఎవడు అడుగుతాడు? ఎవడు అడుగుతలేరు. గదే వచ్చింది బాధ నాకు. నాకు ఆ న్యాయం చేయండి మీరు. నా కిరాయిలు వచ్చిందని నా కొడుకు నన్ను చూస్తలేరు, చేస్తలేరు. చూడనప్పుడు నేను ఎట్టిస్తా సార్? నా కిరాయిలు నాకు వచ్చేటట్టు చేయండి, నాకు పోలీసులు సందరించండి దయచేసి.